సిటీ న్యూస్ కి స్వాగతం. శివాజీ మహారాజ్ పట్టాభిషేకం జరిగి మూడు వందల యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా శివాజీ మహారాజ్ రథయాత్ర సంగారెడ్డికి వచ్చిన సందర్భంగా రథయాత్రకు స్వాగతం పలికిన శివాజీ సేన సంగారెడ్డి పట్టణ కార్యవర్గ సభ్యులు మరియు హిందూ బంధువులు.
శివాజీ మహారాజ్ పట్టాభిషేకం జరిగి మూడు వందల యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా శివాజీ మహారాజ్ రథయాత్ర సంగారెడ్డి పట్టణంలోని స్థానిక సహస్ర హాస్పిటల్ కూడలి వద్ద రథయాత్రకు ఘన స్వాగతం పలికిన శివాజీ సేన సంఘం సభ్యులు. ఈ కార్యక్రమంలో శివాజీ సేన సంగారెడ్డి అధ్యక్షులు రాములు గౌడ్, దేశ్ముఖ్ మరియు హనుమంత్ గౌడ్, ఉదయ్ భాస్కర్, శ్రీధర్ రెడ్డి, కౌన్సిలర్ రాజు, కోనేరు శ్రీనివాస్, రవీందర్ రెడ్డి, చందు, విజయభాస్కర్, గోపాల్ రెడ్డి, వసంత్ కుమార్, ప్రవీణ్, గణేష్ పాల్గొన్నారు.
ఈరోజు శివాజీ ఛత్రపతి శివరాజు శివాజీ మహారాజ్ యొక్క మూడు వందల యాభై సంవత్సరాల పట్టాభిషేకాన్ని పురస్కరించుకొని రథయాత్ర శ్రీశైలం నుంచి బయలుదేరి మన సంగారెడ్డి వచ్చిన సందర్భంగా మా శివ శివాజీ సేన తరపు నుంచి మేము శివాజీ మహారాజ్కు పూలమాలలతో సత్కరించేసేసేసి పంపించడం జరిగింది. దీనికి ఇప్పుడు మనం శివాజీ సేన తరపు నుంచి ఒక కాంస్య విగ్రహాన్ని పెట్టదలుచుకుంటున్నాం. ఈ కాంస్య విగ్రహం గురించి సంగారెడ్డి జిల్లా మొత్తం ప్రజలందరూ కూడా సహకరించేసి కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి సహకరించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాం. నమస్కారం.
శివాజీ మహారాజ్ కి
జై భవానీ,
వీర శివాజీ. ఈరోజు మన హిందూ సమాజానికి, హిందూ జాతికే గర్వకారణమైనటువంటి శివాజీ మహారాజ్ మూడు వందల యాభైవ సంవత్సరం పట్టాభిషేకం చేసుకొని మూడు వందల యాభై సంవత్సరాలు గడిచిన సందర్భంగా రథయాత్రని శ్రీశైలం నుండి ప్రారంభించడం జరిగింది మొన్న ఎనిమిదో తారీఖున. ఈరోజు ఎంతో గర్వకారణం మనకి. ఈరోజు మన సంగారెడ్డి పట్టణం గుండా ఈ యొక్క రథ రథయాత్ర కొనసాగుతూ ఉంది. ఈ రథయాత్రకి సంగారెడ్డి శివసేన సంగారెడ్డి కమిటీ ద్వారా, శివాజీ మహారాజ్ కమిటీ ద్వారా మా అధ్యక్షులు గౌరవనీయులు రాములు గౌడ్ సార్ గారి ఆధ్వర్యంలో మేము రథయాత్రకి స్వాగతం పలకడం జరిగింది. అలాగే స్వాగతం పలుకుతూ ఆ శివాజీ మహారాజ్కి పూల పూలతో స్వాగతం చెప్పి దండలు వేసేసి ఆ స్ఫూర్తిని మేమందరం పొందినామనేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే శివసేన సంగారెడ్డి కమిటీ ద్వారా, శివాజీ సేన సంగారెడ్డి కమిటీ ద్వారా రానున్న శివాజీ జయంతి రోజుకి శివ కాంస్య విగ్రహాన్ని నెలకొల్పాలనే ఒక సంకల్పాన్ని మేము తీసుకోవడం జరిగింది. ఆ సంకల్పానికి సంగారెడ్డిలో ఉన్న ప్రతి హిందువు మాకు తోడుండి మమ్మల్ని ముందుకు నడపాలనేసి ప్రతి ఒక్క సంగారెడ్డిలో ఉన్న ప్రతి హిందూ బంధువుకి నేను ఈ సందర్భంగా వేడుకుంటున్నాను. అలాగే రానున్న రోజుల్లో ప్రతి హిందూ కార్యక్రమంలో మా శివాజీ సేన కమిటీ సభ్యులు పాల్గొంటారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై బోలో శివాజీ మహారాజ్ కి.